మొన్న సభలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని కొన్ని మాటలు అనడం అయితే జరిగింది. నీకు నీ సినిమాలే ఆడవు, నువ్వు ఇంకా రాజకీయాల రంగాల్లో ఎలా రాణిస్తావు అని చెప్పి మాట్లాడడం అయితే జరిగింది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు. దీనిపై మీ స్పందన ఏంటి?
దానిపైన ఆయనకున్న అభిప్రాయం ఆయన చెప్పిండు బైరెడ్డి సిద్ధార్థ గారు. నాకున్న అభిప్రాయం నేను చెబుతా. ఆయన సినిమాలు ఆడకపోయినా ఏమి లేదు, ఆయన ధర్మం వైపు నిలబడ్డాడు. ఆయన రాజకీయంలో ఎదగాలని రాలేదు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చిండు. పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి జననేత, జనం కోసం వచ్చిండు. ఆయన రాజకీయంగా సంపాదించి ఆ డబ్బులు తెచ్చి ప్రజలకు పంచిపెట్టలేదు. ఆయన కష్టపడి ఆయన సినిమాలు ఆడని ఆడకపోని సంబంధం లేదు. ఆయన ఆ కష్టపడ్డ డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు పంచిపెట్టిండు. రైతులకి, నష్టపోయిన రైతులకు దానం చేసిండు. ఎలుగులు లేని వాళ్ళ జీవితాలలో ఎలుగులు నింపిండు. రహదారులు లేని ఊళ్ళకు రహదారులు లేపించిండు. కనీసం కాళ్ళకు చెప్పులు లేని గిరిజనులకు కాళ్ళ చెప్పులు పంపించిండు. చలికి దుప్పట్లు పంపించిండు. మన నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు అనేవి ఉన్నాయి కదా. మరి ఇంతమంది నాయకులు వచ్చారు, ఎవరన్నా ఇవన్నీ చేశారు? కొంతమంది కొన్ని చేశారు. ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క అద్భుతమైన ఆలోచనలు వస్తాయి. మరి ఈ నాయకుడికి వచ్చింది కదా, అందుకని ఈయన ఏరబాబా వసంతరాయలుగా పుట్టిండు అని నేను అప్పుడే చెప్పిన. అప్పుడు కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిండు, ధర్మం అంతరించిపోయేటప్పుడు, పాపం పెరిగేటప్పుడు నేను ఏరబాబా వసంతరాయలుగా అవతరిస్తా అని చెప్పిండు. ఆయన అవతారంలో నేను వచ్చిండేవని నేను అనుకుంటున్నా.
కొంతమంది వైసీపీ నేతలు ఎవరైతే పిఠాపురం నియోజకవర్గంలో కుల రాజకీయాలు చేస్తున్నారని వాళ్ళని ఎక్కడికక్కడ ఏరి పారేస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.
అవమ్మా మంచి మాట చెప్పిండు.
దీనిపై మీ స్పందన ఏంటి?
మంచి అంతే, కుల రాజకీయాలు చేయొద్దు, కులాలలో చిచ్చు పెట్టొద్దు. రాజకీయం చేయటానికి వచ్చిన ఏ రాజకీయ నేత అయినా సరే నేను చెబుతున్నా, ప్రజలకు మంచి చేయాలా, ఈ తరం పిల్లల్ని కాపాడాలా, వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలా, స్త్రీలకు కానీ పురుషులకు కానీ అబ్బాయిలకి వీళ్ళ భవిష్యత్తుని బాగు చేయాలనుకున్న నాయకుడు అయితే అసలు ఫస్ట్ కుల రాజకీయం చేయడు. ప్రజా నాయకుడు అయితే ప్రజల కోసమే ఆలోచిస్తాడు, వాళ్ళకి సేవ చేస్తాడు. ఈ గుణాలన్నీ కలిపి ఉంది మన పవన్ అన్నకు ఒక్కడికే. అందుకని ఏనే వస్తుండే నెక్స్ట్ సీఎం అయ్యేదేనే.
అంటే ఇప్పుడు మన ఇచ్చిన 6 హామీలు ఏవైతే ఉన్నాయో కూటమి ప్రభుత్వం అవి నిలబెట్టుకుందని అంటున్నారు మీరు?
నిలబెట్టుకుంటూ ఎందుకు చేయట్లేదండి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి చేస్తుండగా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మామగారికి ఎన్ని పోటు పొడిచిండో పలవలేదో ఆయనకే తెలుసు ఆ రహస్యం. అది పక్కన పెడితే ఆ పార్టీ పగ్గాలు చేపట్టింది ఎవరు? తెలుగుదేశం పగ్గాలు ఆయన చంద్రబాబు నాయుడు గారే కదా. ఆయన కుటుంబం అంతమంది ఉన్నారుగా. ఆయన పార్టీ, ఆయన విలువలు, ఆయన తీసుకొచ్చిన ఈ తెలుగుదేశం అని మన తెలుగు వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన మన ఎన్టీఆర్ గారి కీర్తిని నిలబెట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే కదా. ఆయన బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిండు. కాలజ్ఞానం అంతా అయిపోయినాక ఆయన పీఠాధిపతులు కావటానికి ఆ అర్హత ఉంది, బిడ్డ గోవింద మామ కొడుకులకు ఉన్నదని చెబుతుడు బిడ్డకి. ఆయన నిజంగా ఆయన నోటితో ఆ కాలజ్ఞానంలో ఏమని చెప్పిండో నిజంగా నిజ జీవితంలో ఆయన జీవితంలో కానీ ఆయన బిడ్డకే చెందింది అది అర్హత. ఆయన తీసుకొచ్చిన ఆశయాలు ఆయన బిడ్డ ఆయన అల్లుడు తీసుకొచ్చిండు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కుటుంబం చూపించి కుటుంబం పరిపాలన చూపిస్తుండు. అవతల ఏపీలో పిల్లలకి ఎడ్యుకేషన్ ఎంత బాగా అసెంబ్లీలలో ఎవరన్నా పిల్లలు తీసుకొచ్చి అసెంబ్లీలలో పెట్టి మీరు చదువుకుంటే మీ బంగారు భవిష్యత్తు ఎట్టుంటది, మీరు అడ్వకేట్ కావచ్చు, ఇది కావచ్చు, అది కావచ్చు అని వాటి పేర్లు నాకు చెప్పరాదు, చదువు రాదు కాబట్టి మీకు చదువు వచ్చిన వాళ్ళు అర్థం చేసుకోరు. అవన్నీ చూపించింది ఎవరు? మన చంద్రన్న, మన పవన్ అన్న, లోకేష్ బాబు గారు ఎంత మంచివాడాయా. పూలు చల్లుతుంటే లేడీస్ పూలు చల్లుతుంటే అమ్మ మీరు నాకు చల్లకూడదు అని చెప్పి అదే పూలు తీసుకొని వాళ్ళ మీద చల్లిండు ఆయన. మరి ఆయన అక్కడ కుటుంబ విలువలు నేర్పించినట్టే కదా. ఆయన కుటుంబం మంచిగా పెట్టుకుంటూ ప్రజల కుటుంబం నేర్పిస్తుండు. మరి అక్కడ పార్టీ సక్సెస్ అయినట్టే కదా. ఇప్పుడు వేరే పార్టీ మీద బురద చల్లకుండా మేము గెలిచిన అని ఎర్రయ్యకుండా వీళ్ళని అనకుండా వాళ్ళు చేయాల్సిన పని చేస్తున్నారు కదా. మరి పార్టీ లక్షణాలు అంటే అయ్యాగా. ఇప్పుడు ఎదురు పార్టీ వాళ్ళైనా సరే అయ్యే నేర్చుకోవాలి. వాళ్ళు నెక్స్ట్ రావాలనుకుంటే మన జగనన్నకు ఒకటే చెబుతున్నా నేను, వీళ్ళందరూ కాదు, జగనన్న గారికి నేను ఒకటే చెబుతున్నా, ఆయన కింద ఉన్న నాయకులకు కూడా ఒకటే చెబుతున్నా, అసలు ఎదుటి వ్యక్తిని విమర్శించడం ఆపేసి నెక్స్ట్ మీరు పరిపాలనలోకి రావాలంటే మీరేం చేయాలో మీరు తెలుసుకొని రాజకీయాల్లోకి రావాలని నేను కోరుకుంటున్నా.
అదేవిధంగా కొంతమంది వైసీపీ నేతలు బొత్స సత్యనారాయణరావు గారు కావచ్చు, అదేవిధంగా పేర్ని నాని గారు కావచ్చు, వీళ్ళు ఏం చెప్తున్నారంటే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతుందో క్రెడిట్ చోరీ అని చెప్పి, మూడు రాజధానులు అని చెప్పి, ఇచ్చిన హామీలను నెరవేర్చుకోలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
బాగానే నిలబెడుతున్నారు కదా, ఎక్కడ నిలబెట్టలేదు? వాళ్ళ అన్నయ్య అన్నట్టు చేస్తున్నారు కదా, పరిపాలన బాగానే ఉంది కదా. ఇప్పుడు రాజకీయం అంటేనే ఒకరినొకరు నిందించుకుంటారు. అందుకని వాళ్ళు అసలు ఏమంటే వాళ్ళు ఓడిపోయారు వాళ్ళే తెలుసుకొని అవి అనకుండా వాళ్ళ రాజకీయం వాళ్ళ పార్టీ మనుగడలోకి రావాలంటే ఈ మానుకొని వాళ్ళు ఏం చేస్తే పైకొత్తరా అని ప్రజల్లోకి పోతే మాకు ఏం చేస్తే మేము ప్రజల్లోకి వెళ్తే మేము నెక్స్ట్ రాగలుగుతాం అని ఆలోచించుకుంటే మన నిజమైన మన జగనన్న అభిమానులు అయితే మన జగనన్నను మళ్ళీ గెలిపించుకోవాలనుకుంటే జగనన్న నాయకుడు అభిమానులకు నేను మొత్తాన్ని చెబుతున్నా, ఆ అభిమానం ఏముంటే జగనన్న కీర్తిని పెంచమను, ఎదట వాళ్ళని తిట్టడం మానేసి ఫస్ట్.
ఇప్పుడు పెట్టుబడుల పేరుతో ఇక్కడ డబ్బంతా తీసుకుపోయి విదేశాలలో పెట్టుబడులకు హవాలా ద్వారా అట్లా చేస్తున్నారని చెప్పి తండ్రి కొడుకులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇక్కడ అమౌంట్ మొత్తం తీసుకుపోయి అక్కడ విదేశాలలో పెట్టుబడి పెడుతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. దీనిపై మీ స్పందన?
లేదు అట్ట పెట్టలేదు. అసలు విదేశాలు కోయేటు పనుల కోసం పోయిన మన తెలుగు వారు ఎంతో మంది ఏడుతుంటే మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మన పవన్ కళ్యాణ్ అన్న ఎంతో మందిని తీసుకొచ్చారు. మన దేశ సంపదను తీసుకుపోయి ఆ దేశం ఎందుకు పెడతారు? ఆ దేశ సంపదే ఆ దేశంలో ఏమేమి జరుగుతుందో మన దేశాన్ని అభివృద్ధి చేయాలని ఆయన అనుభవం ఉన్న నాయకుడాయా చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ఆ నాయకుడు మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ముందు తరాలు ఇప్పుడున్న వాళ్ళని నేర్చుకోవాలి ఆయన అనుభవాన్ని. ఆయన్ని విమర్శించడం వదిలేసి ఆయన అనుభవాన్ని నేర్చుకోవాలి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అయినా సరే, ఇక్కడ ఈయన కేసీఆర్ గారు అయినా సరే, వీళ్ళిద్దరు అనుభవం ఉండోళ్ళు, వయసు ఉండోళ్ళు, వాళ్ళ పార్టీ మీద పట్టు ఉండోళ్ళు, వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి ఇప్పుడు వచ్చే నాయకులు. ఇప్పుడు మన మోడీ గారైనా సరే అనుభవం ఉన్న వయసు ఎక్కువ ఉన్న అనుభవం ఉన్న ఆయనే కదా మన ప్రధానమంత్రి. అందుకని విమర్శించడం మానేసి మన రెండు రాష్ట్రాలకు ఏం జరుగుద్ది, మన ప్రజలకు ఏం కావాలా, మన పిల్లల భవిష్యత్తు ఏంది, మన రైతుకి ఎక్కడ జరుగుతుంది, ఇవన్నీ ఆలోచించే నాయకుడు అయితే ముందర విమర్శించడం మానేసి మంచి చేయాలని కోరుకుంటాను నేను.
యువకులకు ఉద్యోగాలు ఇవ్వట్లేదని చెప్పి వైసీపీ నేతలు చెప్తా ఉన్నారు, టీడీపీ ప్రభుత్వం. దీనిపై మీ స్పందన ఏంటి?
ఎందుకు ఇట్లా వాళ్ళ గురించి కూడా ఆలోచించారు కదా, ఇంత మంచి చేసిన వాళ్ళు ఎందుకు ఇయ్యరు, ఇస్తారు. ఇంత మంచి చేసిన వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు ప్రతిదీ తీసుకొస్తాను అవతల. అందుకని నేను అన్నా రెండు రాష్ట్రాలు ఎడగొట్టి ఎంత మంచి ఎంత పాడు పని చేశారు తెలంగాణ ఏపీ అని పెట్టి మంచి మంచి నాయకులు అటు పోయినారు, మన తెలంగాణ ఇక్కడ ఆగిపోయా. ఉపయోగం ఏముంది? రెండు రాష్ట్రాలు అయితే నీ తెలంగాణ నాది ఆంధ్రాని ఎడగొట్టినారు, కానీ మరి భూమిని ఆకాశాన్ని ఎడగొట్టలేకపోయారు, మన నేచర్ని ఎడగొట్టలేకపోయారుగా అని నేను అడిగినా కూడా. అందుకని దయచేసి విమర్శించవద్దు, వాళ్ళు మంచిగా చేస్తున్నారు, దేశాన్ని కాపాడుతారు, ప్రజలను కాపాడుతారు, మంచిగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు అన్న అనుభవం ఉన్న వ్యక్తి, ఆయన స్ఫూర్తి ఆయన అనుభవం ఏమైనా తెలుసుకుండు కాబట్టి మన జనసేన నాయకుడు ఆయన కలుపుకుండు. వీళ్ళు అంటారుగా ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ స్టార్ అంటారు, కానీ ప్యాకేజ్ స్టార్ కాదు, అనుభవం తీసుకుంటుండు ఆయన. నెక్స్ట్ జనరేషన్కి ఏం చేయాలని.
ఇప్పుడు రౌడీ రాజకీయాలు ఏదైతే జరుగుతున్నాయో తీసేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు పల్నాడులో కదా.
నిజమే చంద్రబాబు అన్న చెప్పింది చేసిండు. ఆడపిల్ల మీద అన్యాయం చేస్తే అదే చివరి రోజు అవుతుందని చెప్పిండు ఒకసారి. అక్కడ గురుకుల పాఠశాలలో ఒక అమ్మాయి 13 ఏళ్ళ అమ్మాయిని తీసుకుపోయిండు ఒక ముసలాయన, ఆయనకు అదే చివరి రోజు అయింది. ఆయన అన్నది కరెక్ట్ జరిగిందిగా, ఆయన అంటే జరుగుద్ది, ఎందుకంటే ఆయనకు పట్టుంది, అవగాహన ఉంది. కుటుంబాలు భ్రష్టు పట్టొద్దు, కుటుంబ విలువలు నేర్పిస్తుండు. మన చాగంటి కోటేశ్వరరావు గారి గురించి కళల్ని ప్రజలకు ఏం కావాలో చూడండి. మీ పై పైన మీ ముందు మా నాయకుడు మంచోడు, మా నాయకుడు అని నలుగురు అంటే సరిపోదు, వెనకున్న 90 మందిని చూసుకోమంటాను ఎవరినైనా సరే. నలుగురు సపోర్టే తీసుకోవద్దు, 90 మందిని చూస్తే మీరు మీ కోట్లు పడితే మమ్మల్ని మేము కూడా బాగు చేసుకోవచ్చు
అంటే నెక్స్ట్ కూడా ఇదే గవర్నమెంట్ ఫామ్ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నా, ఖచ్చితంగా అనుకుంటున్నా. అక్కడ పవన్ అన్నుండు ఖచ్చితంగా ఇదే అయింది, ఎందుకంటే చంద్రన్న కూడా బాగానే చేస్తుండు.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఇండివిజువల్గా పోటీ చేసే అవకాశం ఉందనుకుంటున్నారా మీరు?
ఇండివిజువల్గా పోటీ చేసి ఆయన అయితే ఆయన చేసేవాడు, చేసిండు ఫస్ట్. ఆయనే చెప్పిండు అనుభవం తీసుకోవాలని చెప్పిండు, ఆయన డైరెక్ట్గానే చెప్పిండు కదా. ఆయన కొన్ని రాజకీయ విలువలు నేర్చుకుంటుండు, అనుభవాలు నేర్చుకుంటు, అనుభవం ఉన్న వ్యక్తుల దగ్గరికే పోయిండు. అందుకని ఆయన శ్రీకృష్ణ దేవరాయలని వంశీకుడు అని వేద పండితులు మంత్రాలు చదివి శాలువా కప్పిండు.
అదే నాదెండ్ల మనోహర్.
మరి ఆయనకు వచ్చిన కీర్తి ఏ నాయకుడికి వచ్చిందయ్యా?
మన ఛత్రపతి శివాజీ మహారాజ్ అని కీర్తింపు పొందిండు. అటు మహానాయకుడు కావాలి, ప్రజల కోసం రావాలి. మా తెలంగాణకు కూడా రా అన్న పవన్ కళ్యాణ్ అన్న, నేను చాలా మించి కోరుకుంటున్నా.
ఓకే మేడం, ఓకే మేడం, అట్లాగే పెద్ద పెద్ద రాంబాబు లాంటి పెద్ద పెద్దలు మన పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్యలో గొడవలు పెట్టాలని చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకేం సమాధానం చెబుతారు మీరు?
దయచేసి మానుకోవాలని కోరుకుంటున్నా. గొడవలు ఆపి నిజమైన రాజకీయ నాయకులు అయితే, ప్రజల కోసం వచ్చే వాళ్ళైతే ప్రజల గురించి ఆలోచించండి. ఇప్పుడు ఆయన పడగొట్టాలని నువ్వు ఎంతసేపు అనుకుంటే ప్రజల మద్దతు లేదు, నువ్వు ఏడగెళ్తావు? నువ్వు ఏడగెళ్తావు? అట్ట తిట్టాగా ఎచ్చలు విడిగి తిట్టి ఎచ్చలు విడిగి తిట్టాగా పోయింది. నాయకులు ప్రజానాయకులు కదా, మీరు ప్రజల కోసం వచ్చిన వాళ్ళు ప్రజల కోసం మాట్లాడండి. ఇదివరకు నాయకులు అట్ట తిట్టుకోరు అసలుకి. మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు, అసెంబ్లీ మీటింగ్లలో కానీ ఎక్కడన్నా కానీ రాజకీయ నాయకులు అంత బండబూతులు ఎవరు తిట్టుకోవాలా, వీళ్ళే ఇచ్చలు విడిగి తిట్టుకుంటారు. ఎట్ట పడితే అట్ట వాళ్ళే తిట్టుకుంటే మరి మన సామాన్య ప్రజలు ఊరుకుంటామా? మనం అసలు లేకపోతే కొట్టుకొని బాదుకుంటాంగా. ఇలువలు నేర్పించడానికి వచ్చిన వాళ్ళే ఇలువలు మర్చిపోయి తిట్టుకుంటుంటే ఇంకెక్కడికి వెళ్తారు? అందుకని ఆయన నేర్చుకోవాలని కోరుకుంటున్నా వాళ్ళని.
ఓకే మేడం, అట్లాంటి వాళ్ళు మళ్ళీ రాజకీయాల్లో కొనసాగకుండా ఏమన్నా విధానం అనేది చంద్రబాబు నాయుడు గారు చేయగలరంటారా?
ఆయన చేయటం, ఆయన చేయకుండా ఉండే విధానం ఆయన చేయటం అట్ట పెట్టు. ఈయన మంచితనం ఈయన పెంచుకుంటుండు, ఈయన ఎట్ట పెంచుకుంటుండో ఏ వాళ్ళు చూసి వాళ్ళ మంచితనం కూడా వాళ్ళు పెంచుకొని ప్రజల్లోకి వెళ్తే వాళ్ళు రావచ్చేమో నెక్స్ట్. నువ్వు కలవనమా నేను కలవనమా, ప్రజలు నిర్ణయిస్తారు ఏదైనా కానీ.
Thank you madam.